మహావిష్ణువు వరాహం, సింహం, మనిషి అంటే మూడు రూపాలను ఒకే శరీరంలో ఉన్నట్లు వెలిసిన ఒకే ఒక ప్రాంతం సింహాచలం. ఇలా ఒకే విగ్రహంలో వరాహం, సింహం, మనిషి రూపం ఉండడం ప్రపంచంలో మరో చోట కనిపించదు. ఈ మూడు రూపాలను చూడడానికి మనం మూడు వందల అరవై నాలుగు రోజులు పాటు ఎదురు చూడవలసి ఉంటుంది. కేవలం ఒక్క రోజు మాత్రమే, అంటే వైశాఖ మాసం శుద్ధ తదియ రోజు మాత్రమే నిజరూప దర్శనానికి వీలవుతుంది. విగ్రహానికి చర్మము, స్వేదము, వెంట్రుకలు. ప్రపంచంలో ఏకైక విగ్రహము ఇక్కడే. ఈ వరాహము, సింహము, మనిషి రూపానికి సంబంధించిన సంబంధించి స్థానికులు చెప్పే దాని ప్రకారము విశిష్ట దైవత్వమునకు ఆద్యుడైన రామానుజుల వారు శైవగమన పద్ధతిని వైష్ణవ సాంప్రదాయంలోకి మార్చారని తెలుస్తుంది. వరాహ నరసింహస్వామి విగ్రహము గంధపు చెక్కతో కప్పబడి శివలింగాన్ని పోలి ఉంటుంది. రామానుజులు ఆలయాన్ని వ్యక్తిగతంగా స్వాధీనం చేసుకున్నారు మరియు చందనము ముద్దను తొలగించమని పూజారులను ఆదేశించారు. మార్పిడి పని ప్రారంభమైంది. పని పూర్తి కాకముందే విగ్రహము రక్తస్రావము రక్తస్రావం ప్రారంభమైంది. నియమాన్ని ఉల్లంఘించినందుకే విష్ణు కోపాన్ని అనుభవించి మళ్ళీ గంధం పూత పోయడంతో రక్త ప్రవాహం ఆగిపోయింది. విష్ణు ఒక లింగంగా కనిపించాలని కోరుకుంటున్నాడని వారు ఊహించారు. ఒకరోజు అక్షయ తృతీయ మినహా సాంప్రదాయాన్ని కొనసాగించారు. ఇక ఈ ఆలయ ప్రధాన ద్వారము పడమర వైపు ఉండడం విశేషము. ఈ దేవాలయాన్ని శ్రీకృష్ణదేవరాయలతో సహా ఎంతో మంది రాజులు సందర్శించి అభివృద్ధికి తోడ్పడ్డారు. ఇలా వరాహము, సింహము, మనిషి రూపంలో ఉన్న విగ్రహంతో ఆలయానికి ఉన్న విశిష్టత గురించి ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీ వరాహ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము సింహాచలం అనే గ్రామంలో విశాఖపట్నంకు పదకొండు కిలోమీటర్ దూరంలో తూర్పు కనుమలలో పర్వతంపై ఉన్న ప్రముఖ హిందూ పుణ్యక్షేత్రము. ఈ క్షేత్రము విశాఖ పరిసర ప్రాంతాల్లో ప్రజలు సింహాద్రి అప్పన్నగా పిలిచే వరాహ లక్ష్మీనరసింహస్వామి కొలువై ఉన్నాడు. ఈ దేవాలయము సముద్ర మట్టానికి రెండు వందల నలభై నాలుగు మీటర్ల ఎత్తున సింహగిరి పర్వతంపై ఉన్నది. తిరుపతి తర్వాత ఎక్కువ ఆదాయము ఈ దేవాలయానికి వస్తున్నది. ఇది దక్షిణ భారతదేశంలోని ముఖ్యమైన వై వైష్ణవ పుణ్యక్షేత్రాల్లో ఒకటి ఒకటి. తిరుపతి తర్వాత అత్యధిక ఆదాయం కలిగిన దేవాలయము. సంవత్సరానికి పన్నెండు గంటలు మాత్రమే ఈ దేవాలయాన్ని నిజరూప దర్శనము భక్తులకు లభిస్తుంది. మిగిలిన సమయంలో ఈ విగ్రహము చందనంతో కప్పబడి ఉంటుంది. నిజరూప దర్శన సమయాన్ని చందనయాత్ర లేదా చందనోత్సవం అని అంటారు. ఇది ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ శుద్ధ తదియ నాడు వస్తుంది. సింహం యొక్క పర్వతము అని అర్థము. సింహాచలం చరిత్ర ఆధారాలతో సహా పదకొండవ శతాబ్దం వరకు కనిపిస్తుంది. కానీ భారత ఇతిహాసాల ప్రకారం ఇది ఇంకా పురాతనమైనదిగా చెబుతారు. సింహాచలం అంటే సింహం యొక్క పర్వతం అని అర్థము. ఇక్కడ మహావిష్ణువు దశావతారాల్లో నాలుగవదైన లక్ష్మీనరసింహ అవతారమూర్తిగా వెలిశాడు. స్వామివారి దర్శనం కోసం దేశం నలుమూల నుంచి భక్తులు ఇక్కడికి వస్తుంటారు. ఇతిహాసం ప్రకారము రాక్షసరాజు హిరణ్యకశిపుని విష్ణువుకు బద్ధ శత్రువు. తన కుమారుడైన ప్రహ్లాదుని పుట్టుకతోనే విష్ణు భక్తుడు. అనేక విధాల ప్రయత్నించినా కూడా కుమారుని విష్ణుమూర్తి విష్ణు విముక్తుని చేయలేకపోతాడు. చివరికి చంపేందుకు కూడా ప్రయత్నిస్తాడు. కానీ ప్రతిసారి ప్రహ్లాదుని ప్రహ్లాదుని విష్ణుమూర్తి రక్షిస్తాడు. విసిగిన హిరణ్యకశిపుడు విష్ణువును సర్వవ్యాప్తమని చెప్తాడు కదా, ఏడి ఈ స్తంభంలో ఉన్నాడా చూయించమని స్తంభాన్ని పగలగొట్టగా విష్ణువు నరసింహస్వామిగా స్తంభాన్ని చీల్చుకుని వచ్చి హిరణ్యకశిపుణ్ణి సంహరించి ప్రహ్లాదుని రక్షించాడు. మొదట ప్రహ్లాదుడు స్థల మొదట ప్రహ్లాదుడు స్థల పురాణం ప్రకారం ప్రహ్లాదుడు ఇక్కడ మొట్టమొదటిగా వరహ వరహ నరసింహస్వామి విగ్రహాన్ని ఆరాధించాడు. ఆ తర్వాతి కాలంలో చంద్రవంశానికి చెందిన పురూరవుడు అనే రాజు విమానం మీద వెళుతుండగా ఈ స్థలానికి ఉన్న అత్యంత ప్రశంసమైన శక్తి ప్రభావం వల్ల పూర్వుడికి విమానం కిందికి ఆకర్షించబడుతుంది. అక్కడ పుట్టలో కప్పబడి ఉన్న వరహ నరసింహస్వామి కనిపించాడు. స్వామివారిని చల్లార్చడానికి విగ్రహాన్ని సంవత్సర సంవత్సరాల పాటు చందనోత్సవంతో చందనంతో కప్పి ఉంచి వైశాఖ శుద్ధ తదియ రోజు మాత్రమే చందనం లేకుండా నిజరూప దర్శనం కలిగి ఉండేటట్లు చేయమని ఆకాశవాణి పురో పురోవుడికి చెబుతుంది. ఆకాశవాణి పలికిన పలుకుల మేరకే పురూరవుడు వరహ నరసింహస్వామికి దేవాలయాన్ని నిర్మించాడు. ఆ సాంప్రదాయం ఇప్పటికీ పాటించబడుతున్నది. స్వామిలోని వేడిని చల్లార్చడానికి చందనంతో పూత పూస్తుంటారు. స్వామివారు మూడు రూపాలు కలిగి ఉంటారు. వరహము, నరుడు మరియు సింహము రూపాలు కలిసిన ఈ నరసింహుని అవతారం నిజరూప త్రిభంగ ముద్రలో వరహము తల, సింహము తోక కలిగిన మనిషి రూపంలో ఉంటుంది. మిగిలిన సమయంలో చందనం కప్పబడి లింగాకృతిలో స్వామివారు ఉంటారు. నిత్యం ఇదే రూపంలో భక్తులకు దర్శనమిస్తుంటారు. ప్రతి సంవత్సరం వచ్చే వైశాఖ శుద్ధ తదియ అంటే వైశాఖ పూర్ణిమకు దగ్గరలో నాటికి చందనం తీసేసి నిజరూప దర్శనం ఇస్తారు. శ్రీకృష్ణరాయలు గణపతి ప్రతాపరుద్రుడి ఓడించిన తర్వాత సింహాచల పుణ్యక్షేత్రాన్ని రెండుసార్లు దర్శించుకొని స్వామివారి సేవల కోసం కొన్ని గ్రామాలను ఏర్పాటు చేశాడు. స్వామివారికి ఎన్నో విలువైన ఆభరణాలను సమర్పించాడు. ఇప్పటికీ ఒక పచ్చల హారం ఆలయంలో ఉన్నది. కళింగ ది కళింగ దిగ్విజయ యాత్ర ముగించుకొని సింహాద్రినాథుని దర్శించి నిర్మించిన శ్రీకృష్ణదేవరాయల విజయ ధ్వజ ధ్వజములు శిలాశాసనము ఉన్నది. తూర్పునకు కాక సింహాచల దేవాలయం మిగిలిన అన్ని దేవాలయాలు ఉన్నట్లు తూర్పు ముఖం కాకుండా పడమర వైపు ముఖం కలిగి ఉంటుంది. సాధారణంగా తూర్పు ముఖం ద్వారా ఐశ్వర్యం ప్రసాదిస్తే పడమర ముఖం ద్వారా విజయాన్ని విజయాన్ని ఒస ఒసగుతుందని హిందువుల నమ్మకం. అందువలన ఏదైనా ఒక పనిని ప్రారంభించడానికి ముందు ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే ఆ పని విజయవంతమవుతున్నదని భక్తులు ప్రగాఢ విశ్వాసంతో చెప్తున్నారు. కొండ మీద నుంచి గాలి గోపురం మీదుగా ఆలయాన్ని చేరుకోవడానికి నలభై ఒక మెట్లు ఉంటాయి.
ఇక్కడ కప్ప స్తంభం ఒక ప్రత్యేకము. దేవాలయపు గర్భగుడికి ఎదురుగా ఉన్న ప్రాకారంలో కప్ప స్తంభం ఉంది. ఈ స్తంభం సంతాన గోపాల యంత్రంపై ప్రతిష్ఠితమై ఉన్నది. ఇది అత్యంత శక్తివంతమైనదని భక్తుల నమ్మకము. సంతానం లేని వారు ఈ కప్ప స్తంభంను కౌగులించుకుంటే సంతానం కలుగుతున్నదని భక్తుల ప్రగాఢ విశ్వాసము. స్వామివారికి భక్తులు ఇక్కడే కప్పాలు చెల్లించేవారు కనుక దీన్ని కప్పపు స్తంభం అనేవారు. కాలక్రమంలో ఇది కప్ప స్తంభం అయినది. జలద్వారాలు. సింహాచల కొండల మధ్యలో దేవుని గుడి ఉన్నది. సింహగిరి జల సమృద్ధి గల ప్రాంతము. ఈ కొండలపై సహజ సిద్ధమైన జలద్వారాలు ఉన్నాయి. వీటిలోని కొన్ని ద్వా కొన్ని ద్వారాలు గంగా ద్వార, ఆకాశ ద్వార, చక్రద్వార, మాధవ ద్వారాలు. భక్తులు ఈ ద్వారాలలో స్నానాలు చేసి దైవ దర్శనం చేసి తరిస్తారు. స్వామికి తలనీలాలు సమర్పించుకున్న తర్వాత భక్తులు సమీపంలోని గంగాధారలో స్నానం చేసి దైవ దర్శనానికి వెళతారు. ప్రధాన దేవాలయానికి ఈశాన్య భాగంలో సహజ సిద్ధమైన నీటి సెలయేరు ఉన్నది. స్వామి కళ్యాణం తర్వాత ఈ ఘట్టంలో స్నానం ఆచరిస్తాడు. ఈ దారపై యోగ నరసింహస్వామి విగ్రహం ఉన్నది. భైరవ వాక. సింహగిరికి మెట్ల మార్గంలో వస్తే కనిపించేదే భైరవ వాక. అటవీవరం గ్రామంలో మెట్ల వద్ద భైరవ ద్వారం ఉంది. ఇక్కడ భైరవ స్వామి విగ్రహం ఉన్నది. ఈ విగ్రహం ఎటువంటి పూజలు పునస్కారాలు అందుకోదు. పదమూడు పదహారు శతాబ్దాల మధ్య ఈ ప్రాంతము భైరవపురంగా ప్రఖ్య ప్రఖ్యాతత పొందినది. ఇక వరాహ పుష్కరిణి సింహగిరి కొండపై కింది అటవీ గ్రా అటవీవరం గ్రామంలో ఉన్నది. ఉత్సవమూర్తులను సంవత్సరానికి ఒక మారు తెప్పోత్సవం నాడు ఇక్కడికి తీసుకుని వచ్చి నౌక విహారం చేయిస్తారు. ఈ పుష్కరిణిలో మధ్యలో ఒక మండపం ఉన్నది. ఇక్కడ ప్రత్యేకంగా గిరి ప్రదక్షిణ ఒక ప్రత్యేకము. ఆషాఢ శుద్ధ చతుర్దశి నాడు రాత్రి సింహగిరి మెట్ల వద్ద ప్రారంభించి కాలినడకను సింహగిరి చుట్టూ ప్రదక్షిణలు చేసి కొండపైన స్వామిని దర్శించడము. ఆషా ఆషాఢ పౌర్ణమి నాడు గిరి గిరి పౌర్ణమి సింహాద్రి అప్పన్న ఉత్సవం చేస్తారు. కొండ దిగువన ఉన్న తొలి పావంచ దగ్గర నుంచి భక్తులు గిరి ప్రదక్షిణ మొదలు పెడతారు. ముప్పై రెండు కిలోమీటర్లు వైశాల్యం కలిగిన అప్పన్న కొండ చుట్టూ భక్తులు ప్రదక్షిణ చేస్తారు. గ్రామ ప్రజలు స్వచ్ఛంద సేవలు చేస్తారు. గిరి ప్రదక్షిణ చేసిన భక్తులకు మరునాడు ఆలయంలో అప్పన్నను దర్శించుకుంటారు. కొండ చుట్టూ తిరగలేని భక్తులు ఆలయంలో ప్రదక్షిణలు చేస్తారు. గిరి ప్రదక్షిణ చేసే రోజు భక్తులకు ఆ గిరి ప్రదక్షిణలు జరిగే బాటలో ఉన్న గ్రామాల వారు, స్వచ్ఛంద సంస్థల వారు భక్తులకు నీరు, మజ్జిగ, పులిహోర పొట్లాలు అందించి భక్తులకు సేవ చేస్తారు. రవాణా సౌకర్యము. సింహాచల క్షేత్రము విశాఖపట్నం ద్వారా నౌక, రైలు, రోడ్డు, విమాన మార్గాల్లో అనుసంధానమై ఉన్నది. విశాఖపట్నం విమానాశ్రయం నుంచి పదకొండు కిలోమీటర్లు, విశాఖపట్నం ప్రధాన రైల్వే స్టేషన్ నుండి పదకొండు పదకొండు కిలోమీటర్లు, బస్ స్టేషన్ నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. సింహాచలానికి ఐదు కిలోమీటర్ల దూరంలో గోపాలపట్నం వద్ద సింహాచల రైల్వే స్టేషన్ కూడా ఉన్నది. ఆలయ ప్రాంతాల నుంచి సింహాచలానికి విస్తృత రవాణా సదుపాయం ఉన్నది. ప ప పద పర్వదినాలలో ప్రత్యేక బస్సులు కూడా ప్రతి పదిహేను నిమిషాలకు ఒక బస్సు అందుబాటులో ఉంటున్నది. ఇక చందనోత్సవము, గిరి ప్రదక్షిణ, ముక్కోటి ఏకాదశి, బ్రహ్మోత్సవాలు వంటి ప్రత్యేక సందర్భాల్లో ఆర్టీసీ మరింత ప్రత్యేక బస్సులు నడుపుతున్నది. వృద్ధులు, వికలాంగుల కోసం ప్రత్యేకంగా స్వామివారి ఆలయ గాలిగోపురం పక్కన లిఫ్ట్ సౌకర్యం ఏర్పాటు చేశారు. దీంతో భక్తులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్వామివారిని దర్శించుకోవడానికి వీలవుతున్నది.